నెల్లూరు నగరంలోని స్థానిక కస్తూరి కళాక్షేత్రం ఎదురుగా కెవిఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో అంగరంగ వైభవంగా చేనేత హస్తకళా ప్రదర్శన మరియు అమ్మకం హ్యాండ్ క్రాఫ్ట్ బజార్ వారిచే ఘనంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు.
వివిధ రాష్ట్రాల నుంచి సేకరించిన కంచి, ఉప్పాడ, పోచంపల్లి, బనారస్, వారణాసి హస్తకళ, hand craft bed sheets, chudidars, Punjabi toys, గృహోపకరణ వస్తువులు తదితర వస్తువులు దాదాపు 40 స్టాల్స్ ను ఒకే చోట ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు.
క్రాఫ్ట్ బజార్ సుమారు 45 రోజుల వరకు ఏర్పాటు చేస్తారని తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలు రానున్న దసరా పర్వదినాన్ని పురస్కరించుకుని ఒకసారి విచ్చేసి సందర్శించవలసిందిగా, ప్రత్యేక ఆఫర్లను, డిస్కౌంట్లను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా హ్యాండ్ క్రాఫ్ట్ కార్యనిర్వాహకులు శ్రీనివాస్ పాత్రికేయుల సమావేశంలో చెప్పారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry. In the mirror, past reflects all the promises neglects. Tears that paint the night in blue, echoes of the love we knew. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent.
నా పేరు సూరిబాబు అండి. మేము ఇక్కడ నెల్లూరులో కస్తూరి గార్డెన్ ఎదురు స్టాల్స్ ఏర్పాటు చేసాము చేనేత హస్తకళ మేళ. దీంట్లో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి అందరూ పార్టిసిపేట్ చేశారు. 45 స్టాళ్ళు మొత్తం ఉన్నాయి. అన్ని వెరైటీలు అందుబాటులో తక్కువ ధరలో లభించును. మొత్తం శారీస్ కానీ, ఖాదీ క్లాత్, షర్టింగ్ క్లాత్ కానీ, వరంగల్ టవల్స్ కానీ, అన్నీ కూడా శారీస్, మంచి మంగళగిరి కాటన్ శారీస్, కలంకారీ శారీస్ అన్నీ అందుబాటులో ధరలో ఉంటాయి.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుందండి? రేట్ ఎలా ఉంటాయి?
ప్రైస్ రీజనబుల్గా ఉన్నాయండి, మీకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ నెల్లూరు ప్రజలు ఈ మా యొక్క హస్తకళను ప్రోత్సహించాలని కోరుచున్నాం.
ఈ ఎగ్జిబిషన్ ఎన్ని రోజులు ఏర్పాటు చేస్తారు?
సుమారు ఒక నెల రోజుల పాటు ఉంటుందండి.
దీనికి ఎంట్రీ ఏమైనా ఉందా?
ఎంట్రీ ఫ్రీ అండి. ఎంట్రీ డబ్బులు ఏం లేదు, అంతా ఫ్రీ.
సో మీకు బయట షాపింగ్ మాల్కి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఇక్కడ తయారు చేసిన వాళ్ళే వచ్చి అమ్ముతారండి. మీకు అందుబాటులో ఉంటుంది, రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది.
ఎగ్జిబిషన్ టైమింగ్ ఎప్పుడు ఉంటుంది?
మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 9:30 వరకు ఉంటుందండి.
మీ పేరండి?
మా పేరు సూరిబాబు అండి. మంగళగిరి మాది. ఖాదీ cloth towels.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.